Okay right. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ఈరోజు మహిళలకు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క ఇందిరా మహిళా శక్తికి సంబంధించిన సంబరాలు అయితే జరుపుకున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారు అయితే ఈరోజు యశోద గార్డెన్ కి అయితే వస్తున్నారు. మరి దీనికి సంబంధించింది ఏంటి ఏందనేది ఇక్కడ పూర్తి స్థాయిలో మనం కొంతమంది మహిళలు వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏందమ్మా, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పావుల వడ్డీ డబ్బులు వచ్చి
ఎందుకు వచ్చారు? వచ్చినాయా?
పావుల వడ్డీ డబ్బులు వచ్చి
ఎన్ని వేలు వచ్చినాయి
గ్రూప్ అంటే ఇంతకుముందు 29,000 పడ్డాయి.
అమ్మా?
29,000 ఇంతకుముందు పడ్డాయి, ఇప్పుడు కొన్ని తక్కువ వచ్చింది.
మీ దగ్గర ఏ ఊరమ్మా? పర్తిగిరా. ఇక్కడ రావడం ప్రధాన కారణం ఏంది? ఎన్ని వేలు వస్తున్నాయి?
ఎక్కువ మళ్ళీ ఎత్తుకుంటాం 7 లక్షలు.
అంటే ఒక సభ్యురాలకు అమౌంట్ ఎంత వస్తుంది? ఒక సభ్యురాలకు అమౌంట్ ఎంత వస్తుంది?
2 లక్షలు.
2 లక్షల. ఓకే, మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
30 సంవత్సరాలు దాటి.
10 సంవత్సరాలు అవుతుందా? అంటే ఒక సభ్యురాలకు 1,00,000 రూపాయలు వస్తాయి కదా, వడ్డీ లేని రుణం ఎంత వస్తుంది?
వడ్డీ కూడా ఎంత అవుతుంది మనకు లెక్క?
మనకు 20 లక్షలు అంటే మనం వడ్డీ లేకుండా
మీరు ఒక సభ్యురాలకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. అయితే వడ్డీ లేని రుణము ఎంత వస్తుంది ఒక సభ్యురాలకు?
ఒక గ్రూప్ అంటే ఇప్పుడు లక్ష కట్టాలి కదండి, ఇక రుణం లేకుంటే లక్ష కట్టాలి, అసలుకి అసలు కట్టాలి అన్నట్టు.
అసలు అసలు కట్టాలి.
ఇక వడ్డీ లేని రుణం అంటే ఇక మనం ఇచ్చినంత కట్టాలి కదండి, వడ్డీ ఉండదు. అట్లా పావుల వడ్డీ మనకే వస్తది.
కావాలా వడ్డీయా? చెక్కులు వచ్చినాయని తెలిసిపోయిందా మొత్తం పూర్తి స్థాయిలో మీకు తెలుసా?
వచ్చినాయండి, ఇస్తుండ్రు కూడా.
ఏ ఊరమ్మా మీది?
పర్వతగిరి.
మాది పర్వతగిరి.
మీరు దేనికి వచ్చారు?
పావుల వడ్డీ.
ఎంత వస్తుంది?
ఒక గ్రూప్ కి మాకు
గ్రూప్ చెప్పమ్మా, చెప్తే తెలుస్తుందా?
ఒక గ్రూప్ కి మా గ్రూప్ కి అంబేద్కర్ గ్రూప్.
మీ గ్రూప్ పేరేంది? ఎంత వచ్చినాయి?
6,000 వచ్చింది.
6,000. అంటే ఒక క్యాండిడేట్ 6,000?
లేదు, గ్రూప్ కే, ఒక గ్రూప్ కే పావుల వడ్డీ.
మీకు మొత్తం గ్రూప్ సభ్యులు ఎంతమంది ఉంటారు?
10 మంది.
మీకు 6,000 వచ్చినాయి. 10 మందికి 6,000 రూపాయలు పావుల వడ్డీ వచ్చింది.
పావుల వడ్డీ.
అంటే ఒక మనిషికి ఎంత వచ్చినట్టు?
600.
500, 600.
600.
మీది ఏ ఊరమ్మా?
పర్వతగిరి.
దగ్గరేనా? మీ గ్రూప్ ఏం గ్రూప్?
వెలుగు.
వెలుగా. అయితే మీరు 10 మంది ఉన్నారు, మీకు ఎంత వచ్చింది చెక్కు?
6,000 వచ్చింది.
6,000. 10 మంది అంటే మనిషికి ఒక 500-600 రూపాయలు చెక్కు వచ్చింది, అంతేనా? ఫ్రీగానా?
ఫ్రీగానే.
ఫ్రీగే. ఇక మిగతా 30,000 రూపాయలు ఎంత వచ్చిన దానికి మీరు కట్టుకోవాలా, అంటే వడ్డీ లేకుండా.
మేము కట్టుకోవాలి.
అంటే ఒక మహిళకు ఒక 500 రూపాయలు అయితే చెక్కు బోనస్ లెక్క ఇచ్చారు, అంతేనమ్మా? అంతే కదా క్లారిటీ?
అంతే.
అంతే కదా?
అంతే సార్.
నువ్వు చెప్పమ్మా, అదే చెప్పు, అదే మాట చెప్పు మళ్ళీ.
మాది అన్నపూర్ణ గ్రూప్ పర్వతగిరి, మా చైతన్య గ్రామిక సంఘం. మేము పావుల వడ్డీ చెక్కుల కోసం ఈరోజు మీటింగ్ లో మురళి నాయక్ ఇస్తున్నారు అంటే మేము వచ్చినాము. మాకు ఇప్పుడు చెక్కులు ఇవ్వడానికి తీసుకోవడానికి వచ్చినాము. మాకు 6,000 పడింది మా గ్రూప్ కి, మనిషికి 600 తీసుకుంటాం.
నా పేరు రాధిక, మాది కేసముద్రం విలేజ్. నేను వినాయక ఎంపీఎస్ లో లీడర్ గా కూడా కొనసాగడం జరిగింది. మాది 2006లో గ్రూప్ స్టార్ట్ అయింది. 30,000తో ఈ లోన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు 2 లక్షల వరకు రుణం పొందుతున్నాము. నేను 2019లో జూట్ బ్యాగ్ల మీద ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. మా మండల సాధికారత మండల సమైక్యలో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చి కోవిడ్ టైంలో మేము 1.5 లక్షల వరకు మాస్కులు కుట్టి జిల్లాకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ముందు మేము యూనిఫామ్లు కుట్టే వాళ్ళం, వేరే వాళ్ళ దగ్గర నుండి తీసుకొచ్చుకొని ఒక 8 రూపాయలు 10 రూపాయలు ఇవ్వడం జరిగింది కుట్టినందుకు కాదు. ఇప్పుడు వచ్చేసి మన ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ యూనిఫామ్లు స్వయంగా మాకే ఇవ్వడం జరుగుతుంది. 75 రూపాయలు మేమే సొంతంగా పొందుతున్నాము. యూనిఫామ్లు కుడతాను నేను, జూట్ బ్యాగ్ తయారు చేస్తాను. జూట్ బ్యాగ్ ప్లాస్టిక్ వాడకుండా పర్యావరణాన్ని రక్షించడం కోసం అనే ఉద్దేశం మీద జూట్ బ్యాగ్ల కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. 2019 నుండి ఇప్పటి వరకు మేము 100 మంది ఉపాధి పొందుతున్నాము. అదేవిధంగా అన్ని టైంలలో యూనిఫామ్ ప్లస్ జూట్ బ్యాగ్లను అనుసంధానం చేసుకొని ఒక రోజు కూడా ఖాళీ ఉండకుండా మాకు మేముగా స్వయంగా ఉపాధిని పొందుతున్నాము. ఇదంతా సంఘాలలో ఉండి ఒక 10 మందిని కలిసి చేయడం వల్లనే జరుగుతుంది. నేను ఇంకా ముందుకెళ్ళాలనే ఉద్దేశం ఏంటంటే సొంతంగా ఒక యూనిట్, అంటే టైలరింగ్ యూనిట్, నాకు వచ్చింది టైలరింగ్ మాత్రమే, దాన్ని యూనిట్ గా పెట్టి ఇంకొక 10 మిషన్లు పెట్టుకొని ఇంకా కొంతమందికి, అంటే ఇంకొక 15-20 మందికి కూడా నేను ఉపాధిని కల్పించుకుంటూ నేను ఉపాధిని పొందాలనేది నా ఉద్దేశం.
బయట మనం ఎక్కడికన్నా వడ్డీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏదైనా తాకట్టు మీద మనకి రుణం ఇయ్యరు. 2 రూపాయలు వడ్డా, రూపాయన్నర వడ్డా, రూపాయి వడ్డా, ఆ విధంగా ఉంటుంది. మరి మహిళల మనకు ఏ విధమైన తాకట్టు లేకుండా మనం ఒక సభ్యురాలు ఒక్కరికి ఏం చేయలేమండి. 10 మంది కలిసి ఒక గుంపుగా ఏర్పడి మనం ఒక సంఘంగా ఏర్పడి మనం నిర్విధాయంగా ముందుకు నడుస్తున్నందుకు ప్రభుత్వం మనకి ఏ విధంగా వడ్డీ లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి, అలాగే మనకు రుణాలు ఇచ్చడే కాకుండా ఏదైనా ఒక సంఘంలో సభ్యురాలు చనిపోయినట్లయితే తాను తీసుకున్న మరి అప్పు ఎవరు చెల్లించాలంటే కుటుంబంలో సభ్యులు చెల్లించలేరని ప్రభుత్వమే చెల్లించి ప్రమాద బీమా కూడా ఇస్తున్నందుకు ధన్యవాదాలండి. ఈ విధంగా కార్యక్రమం ఇంకా ముందుకు వెళ్తున్నందుకు ఇంకా అదేవిధంగా ఇంకెన్నో కొత్త కొత్త పథకాలు మాకు మహిళలకు భాగస్వామిగా ముందుకు నడపాలని మరొకసారి గవర్నమెంట్ కు thank you తెలియజేసుకుంటున్నా. అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you.
Nagaram గ్రామం అండి. మా చిన్న సంఘం వచ్చేసి బాలాజీ, మా గ్రామిక సంఘం వచ్చి రాజమాత. ముఖ్యంగా నేను ఐకేపీ అంటే వడ్ల కొనుగోలు కేంద్రంలో సెంటర్ ఇన్ఛార్జిగా చేస్తున్నాను సార్. చుట్టుమూడు విలేజ్ల గ్రామాల రైతులతో వాళ్ళు తీసుకొచ్చిన ధాన్యాన్ని కాంటా చేసి మిల్లుకు పంపించి వాళ్ళకి ఏ విధమైన లోటు బాటు లేకుండా వాళ్ళకు డబ్బులు చెల్లించడం జరుగుతుంది సార్. పోయినసారి బోనస్ కాబట్టి చాలా మంది రైతులు మన మార్కెటింగ్ లో అక్కడ కేసముద్రం మార్కెట్ లో వేయకుండా మా ఐకేపీ సెంటర్ లో పోసారు సార్. అందరికీ బోనస్ 2320 మద్దతు ధరతో పాటు 500 బోనస్ కూడా వచ్చింది సార్. ఈసారి కూడా వస్తుందని అనుకుంటున్నాను సార్.
కాబట్టి మేము పోయినాక గౌరవం బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్ కానీ, బ్యాంక్ మేనేజర్లు కానీ, ప్రతి ఒక్కరు కానీ అమ్మ వాళ్ళు మహిళా మండలి నుంచి వచ్చి వాళ్ళ పని ఏంటో ఫస్ట్ చేద్దాం, తర్వాత వేరే రైతుల పని చేద్దామని చెప్పి ఫస్ట్ మాకు గౌరవం కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. మేము బ్యాంకు పోతే గౌరవంగా మమ్మల్ని కూర్చోమనడం, మా గౌరవంగా పిలవడం చాలా మాకు గౌరవంగా ఉంది సార్. మేము ఊళ్ళో అంటే మేము గ్రామాలలో కూడా మేము నెలకొకసారి మీటింగ్ పెట్టుకోవడం కూడా జరుగుతుంది సార్. మహిళల మొత్తం సాధక బాధకాలు అంటే కొంతమందికి కష్టాలు నష్టాలు అనేవి ఉన్నాయి కాబట్టి సాధక బాధకాలు కూడా చెప్తే ఒక మహిళ కాకుండా ఒక మహిళ అయినా కొంచెం ఏదో ఆమెకు తోచిన సాయం చేస్తుంది, తోచిన హెల్ప్ చెప్తుంది, ఆమె తోచిన మాట చెప్తుంది కదా అని చెప్పి ఇంతకు ముందు అప్పులో పోవాలంటే సార్ ఏదైనా ఒక తాకట్టు పెట్టాలి, లేదు అంటే భార్యాభర్తల సంగతిగా ఉంటేనే అప్పిస్తా, నీకు ఏముందని అప్పు ఇవ్వమని అడుగుతాను, నీకు భూమి ఉందా లేకపోతే రావడం జరిగింది సార్. ఒకటి కోర్టు, ఒకటి మన గవర్నమెంట్ హాస్పిటల్, ఒకటి మార్కెట్ సెంటర్ కూడా రావడం జరిగింది సార్ మాకు. ఇంకా కూడా మీరు మాకు అండగా ఉంటే ఇంకా ప్రతి ఒక్క విషయాల్లో కూడా మేము చాలా ముందుకు ఎదుగుతామని కూడా మేము మాటిస్తున్నాం సార్.
ఈ విలేజ్. మా గ్రామ సంఘం వచ్చేసి త్రివేణి, మా చిన్న సంఘం వచ్చి రత్నం గ్రూప్, అందులో సభ్యురాలు. మా గ్రామ సంఘం వచ్చి త్రివేణి, అందులో అధ్యక్షుడిని. నేను గత 10 సంవత్సరాలుగా మహిళా సంఘంలో ఉండడం జరుగుతుంది. నేను గత సంవత్సరం 2023 సంవత్సరంలో 2023 సంవత్సరంలో మహిళా సంఘంలో సభ్యురాలైనందుకు డ్రోన్ ట్రైనింగ్ వెళ్ళడం జరిగింది. డ్రోన్ ట్రైనింగ్ లో సక్సెస్ అయ్యి డ్రోన్ ద్వారా నేను గత సంవత్సరం ప్యాడీకి మరియు అన్ని రకాల పంటలకు డ్రోన్ తో పిచికారీ చేసి 1.5 లక్షల దాకా సంపాదించడం జరిగింది ఒక నెలలో 2 పంటలకు కలిపి. అలాగే మా సంఘంలో సభ్యురాలుగా ఉంటూ గేదెలు తీసుకొని వాటి ద్వారా కూడా డైరీ ఫామ్ నడపడం జరుగుతుంది.
అలాగే మహిళా సంఘంలో ఉండడం ద్వారానే నాకు ఈ గుర్తింపు రావడం అనేది అయితే ముందుగా జరిగింది. అందరూ మహిళలు మహిళా సంఘంలో ఉండి ఇంకా చాలా విజయాలు సాధిస్తున్నారు. అందరూ మహిళలు కూడా చాలా ముందుకెళ్తున్నారు.
మేము ముగ్గురు ఆడపిల్లలము. నేను చదువుకుంటా అంటే మా మమ్మీ చదువుకోనియకుండా ఒక 8th 9th వరకు చెట్ల ముప్పారం స్కూల్లో చదువుకున్నాను. తర్వాత సంఘంలో చేరిన తర్వాత నేను మళ్ళీ ఒక ఈజేఎస్ లో సిఆర్పి లో పనిచేసి తర్వాత 10th చదువుకొని మళ్ళీ తర్వాత వేరే 10 రాష్ట్రాలలో హిందీ నేర్చుకొని ఒక 10 రాష్ట్రాలలో నేను మనలాంటి పేద మహిళలను ఒక 2 కోట్ల మందిని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని సంఘాలలో చేర్పించి వివోఏలను పెట్టి మళ్ళీ గ్రామాయక సంఘంలో వివోఏలను పెట్టి మండల సమాఖ్యలలో కూడా వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ హిందీ నేర్చుకొని పోయిన తర్వాత మహారాష్ట్రలో మరాఠీ, మళ్ళీ మరాఠీ ట్రాన్స్లేషన్, హిందీ నుండి మరాఠీ ట్రాన్స్లేషన్ చేసుకుంటే అందులో కూడా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఉత్తరాఖండ్ మొన్న రీసెంట్ గా ఉత్తరాఖండ్ కూడా లద్దాఖ్ కూడా వెళ్ళి ఫ్లైట్ ఎక్కి లద్దాఖ్ కూడా వెళ్ళి అక్కడ 2 నెలలు నేను మహిళలందరికీ అక్కడ ఇంగ్లీష్ లో ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ నేను ఇప్పుడు మొన్న కూడా చదువుకోవాలి, ఇంకా నాకు ఏం అవకాశం ఉంటుందో అని ఓపెన్ డిగ్రీ కూడా ఎగ్జామ్ రాయడం జరిగింది. నాకు ఒక పాప ఒక బాబు. మా ఆయన కూడా నాకు సహకరించి నేను 45 రోజులు అక్కడ పనిచేస్తే 75,000 వచ్చేది. నేను ఒక ఎకరం చిలక కొంటే ఇప్పుడు అది 40 లక్షలు పోతుంది. 4 లక్షలు పెట్టి ఎకరం చిలక కొనుక్కున్నా. నా కొడుకు బీటెక్ అయిపోయింది, ఎంటెక్ చేస్తాడు. నా బిడ్డ డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తాంది. నేను కొన్న దాంట్లోకి ఒక్క రూపాయి కట్నం ఇవ్వకుండా ఒక 20 గుంటల చిలక నా బిడ్డ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కు నా బిడ్డను ఇవ్వడం జరిగింది. నా బిడ్డ కూడా సాఫ్ట్వేర్ లోనే పనిచేస్తుంది. మరి మహిళా సాధికారత అంటే సాధించాలి. మహిళలు అంటే అబలలు కాదు సబలు అని మనం ఈ రోజు నిరూపించుకున్నాం. కాబట్టి మనకి ఎన్నో అవకాశాలు వచ్చినాయి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంత అవకాశం ఎప్పుడు కూడా ఇవ్వలేదు. మీరు ఫస్ట్ లో 2007లో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ సిఆర్పికి అవకాశం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా అవకాశం వచ్చింది. ఖమ్మంలో ఒక 10 మండలాలలో నేను మొన్న వివోఓపీలకు ట్రైనింగ్ ఇచ్చి రావడం జరిగింది. అదే విధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాము. కానీ ఇంకా కూడా మహిళలు అనేది ముందుకు రానియట్లేదు. ఇంకా కూడా మాకు ఎన్నో అవకాశాలు ఇవ్వాలని మా సార్ వాళ్ళను మన ప్రభుత్వాన్ని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
చేతుల మీదుగా బ్యాంకు లింకేజ్ చెక్కును తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఓకే అండి, thank you అండి. అదేవిధంగా మనం బ్యాంక్ లింకేజ్ తో తీసుకోవడం పాటు కూడా మన రాష్ట్ర ప్రభుత్వము వరుసగా ఈ 18 నెలల కాలం 11,620 సంఘాలకు 12,68,00,000 వడ్డీలో రుణాల చెక్కు పంపిణీ కూడా జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు, అదేవిధంగా 4 మండలాల అధ్యక్షురాలు చెక్కు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.
హలో, ఇప్పుడు పేరు అయిన వాళ్ళ వారసులు ఎవరన్నా?
శ్రీలేఖ కోర శంకర్ గారు గొట్టుగుండ గారు జరుగుతుంది. వాటర్ కూడా మీ దగ్గర మన మహిళా సమైక్య సభ్యులు దయచేసి ఎవరు.